ఖమ్మం జిల్లా ఏనుకూరు మండలం నాచారంలో ఘనంగా క్రిస్టమస్ నూతన సంవత్సర వేడుకలు నిర్వహించిన పాస్టర్ తిమోతి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా HRCI తెలంగాణ రాష్ట్ర మండలి చైర్మన్ మద్దిశెట్టి సామువేలు మరియు వారి సహచర బృందం పాల్గొని కేకులు కట్ చేసి నాచారం ప్రజలకు క్రిస్టమస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసి కోవిద సహృదయ ఫౌండేషన్ అనూహ్యారెడ్డి గారి సహాయ సహకారాలతో దుప్పట్లు, రగ్గులు, చలికోట్లు అందించిన మద్దిశెట్టి.
ఈ రోజు నాచారం గ్రామానికి విచ్చేసినటువంటి శ్రీ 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 మద్దిశెట్టి సామేలు అన్న గారికి గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం. తమ్ముడు నవీన్ గారికి కూడా చప్పట్లు కొట్టి స్వాగతం పలుకుదాం.
జనరల్ సెక్రటరీ, భారత మానవ హక్కుల మండలి, తెలంగాణ రాష్ట్రానికి. విషయం చెప్పండి. కోవిద సహృదయ ఫౌండేషన్ తరఫున డాక్టర్ జి అనూహ్య రెడ్డి గారు పంపించారు. మాయి కావు, హెచ్ఆర్సి కావు, అనూహ్య రెడ్డి గారి. అదొకసారి మీరు కారులో నుంచి తీసు.
కూర్చోండి పిల్లలందరూ కూర్చోండి. పిల్లలు మీకు తీసుకొచ్చినటువంటి బట్టలు ఉన్నాయా, ఈ డిస్ట్రిబ్యూషన్ ఉంది, కూర్చోండి. ఎస్
స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలులు
చేసి మునపటి కంటే అధికమైన మేలు మీకు.
మీకు కలుగజేసెదను. యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు.
ఆ హల్లెలూయా. మీ పిల్లలను మీరు చేస్తున్న ఉద్యోగాన్ని విస్తరించి అభివృద్ధి చేస్తున్నాను. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
విస్తరించటం దేవుని వలన అయింది, అభివృద్ధి చేయటం దేవుని వలన అయింది. ఈ రెండు మాటలతో మునపటి కంటే అధిక మేలు నేను మీకు చేయబోతున్నాను.
చేస్తాను.
ఈ వాగ్దానాన్ని దేవుడు మన మద్దిశెట్టి సామేలు గారికి ఇవ్వబోతున్నాడు. రెండు వేల ఇరవైలో ఏదైతే మీరు అనుకున్నారో, కరోనా కాలంలో మీ ప్రణాళికలు మీరు అనుకుని ఏదైతే కొంత స్తబ్దత ఏర్పడదో, రెండు సంవత్సరం కంటే గడిచిపోయిన కాలం కంటే రెండు వేల ఇరవై ఒకటిలో అధిక మేలు చేస్తానని. కానీ ఈ రోజు ఏదైతే దేవుడు వాగ్దానం ఇచ్చాడు అన్నగారికి, మునపటి కంటే అధికమైన మేలు నేను ఇస్తానంటున్నాడు. రెండు వేల ఇరవై ఒకటిలో ఊహించని మేలు, ఊహించలేని ఊహించని మేలు ఏంటి తెలుసా? మనం ఊహించం, ప్రణాళికలు వేయము, కానీ దేవుడట అద్భుతమైన రీతిలో మేలు చేస్తాడు. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ హెచ్ఆర్సి ఫ్యామిలీని, మరి ముఖ్యంగా మమ్మల్ని నడిపిస్తున్న మా రథసారథైనటువంటి మద్దిశెట్టి సామేలు గారు అన్నను అనేక ప్రాంతాల్లో రెట్టింపుగా ఆశీర్వదించి, రెట్టింపుగా దీవించి అధికమైన మేలులతో నింపునుగాక నడిపించాలని కోరుకుంటూ మరోసారి మీ అందరికీ.
పని బట్టలేనాడు ఏం చేసిండంటే వచ్చి ఆ బుట్టకేసిండు.
వల ఏం చేసిండంటే బుట్టకేసిండు. బుట్టకేసి బుట్టను తీసుకుని వెళ్ళిపోయాడు. దీనికి అర్థం ఏంటంటే ఎంతో ప్రయాసపడి ఎంతో కష్టపడి మనం ఏం చేయాలన్నా దానికి కొన్ని కొన్ని సమస్యలు ఎదురైతూ ఉంటాయి. అందుకనే చూడండి, కాయలున్న చెట్టుకి రాదులు వస్తూనే ఉంటాయి, కష్టాలు వస్తూనే ఉంటాయి, ఇరుకులు వస్తూనే ఉంటాయి. కానీ ఓపిక సహనం కావాలి. అందుకనే మా మధ్యలో వచ్చిన మీ అందరికీ చాలా సంతోషం. అన్న రెండు నిమిషాల్లోనే వెళ్ళిపోతుంటే మేము ఇక్కడ సండే నుంచి సండే సార్ సండే కాడ నుంచి రాత్రి అనౌన్స్ చేశా, నిన్న ఉదయం అనౌన్స్ చేశా, మళ్ళీ ఉదయం అనౌన్స్ చేశా అన్న వస్తాడని. అన్న రెండు నిమిషాల్లో పోతుంటే నాకు బాధ వేసింది, ఎందుకంటే ప్రేమతో ఉన్నాం. అందుకని అన్నకే నిండు వందనాలు.
నా సార్ మొత్తం చప్పట్లు కొట్టాలా? ఆ
ఉల్లాస వస్త్రములు ధరింపజేయుటకు
ఉల్లాస వస్త్రమును ధరింపజేస్తున్నాను, ఆ పూదండను దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకు.
బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు.
Those who are crying, no more crying. ఏడ్చు వారికి, బాధ పెట్టే వారికి అంటే ఉల్లాస వస్త్రం అంటే చేస్తున్నారు. హల్లెలూయా. ఎలాగంటే రెండు వేలలో మీ అందరికి ఉల్లాస వస్త్రము అంటే సంతోషకరమైన వస్త్రం ధరిస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఈ మాటలన్నీ వింటే అన్నగారికి దేవుడిచ్చిన మాట ఏంటంటే చదువు మళ్ళీ ఒకసారి క్లియర్ సమాప్తమైనది. ఇక నుంచి మీకు సంతోషకరమైన రోజులు రాబడి అనేకుల దగ్గర మిమ్మల్ని పంపిస్తాడు దేవుడు. దేవుని స్తోత్రం. బాధపడే వారికి, చాతకాని వారికి, పని చేయించుకోలేని వారు పడతారంటే నిజం ఎప్పుడైనా నిజంగా చెప్పాలి. దేవుని స్తోత్రం. ఏ సంబంధం లేదు. కానీ ఇది కేవలం ఒక వ్యక్తి చూశారు, ఖమ్మం చూశారు, సత్తుపల్లి చూశారు. వారు అక్కడ నుండి అన్నగారి మాట మీద ఈ పిల్లల్ని ప్రేమించి మీ అందరూ ఒక వస్త్రాలు లేకపోతే నూతనమైనటువంటి దుస్తులు ఇస్తున్నారు. అదొక భాగం. ఇదందరికంటే తిమోతనని నేను ప్రేమించాను. తిమోతన్న నాతో మీ దగ్గరకు వచ్చానా? నేను ఎప్పుడు వచ్చానా? వచ్చానా? నేనేనా ఇంకొకరా? మమ్మల్ని అందరినీ ఎలాగంటూ you know express the words, మాటలను చెప్పలేను. కానీ మీ అందరికి కూడా మంచిది, మరి ఆరోగ్యం ఇవ్వాలని రాకి వారు చేస్తున్న పనికి తోడుగా ఉండాలి.
నీ సన్నిధిలో ఉన్నటువంటి సందర్భాన్ని ఇక్కడ ఉన్న మేము పాదాలను ఎవరైతే తాకుతారో నీ ప్రభా నీ మహిమకరమైన వాక్యము ద్వారా అయా నూతన ఈ మందిరంలోనికి పరిగెత్తుకొని వచ్చారు తండ్రి. మీ స అనేకమైనటువంటి ప్రయోజనాలు పొందాలని ఉన్నారు బిడ్డలు. అయా ఈ చర్చికి రాకపోయినటువంటి వారిని సైతము ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి, అభిషేకించండి ప్రభా. వారికి శక్తిని బల సంవత్సరంలో ఎవరిని దాపురించకుండా ప్రభా మీరు తోడై ఉండి.
పేదలంటే చాలా మక్కువ కలిగినటువంటి వ్యక్తి. ఇంకొకటి, కొత్త మేడిపల్లి అనే విలేజ్ కి గుత్తుకోయలు ఉంటారు అక్కడ. ఆ విలేజ్ ని Ck News Srinivasarao గారు దత్తత తీసుకొని వారికి అన్ని ఆలన పాలన శ్రీనివాస్ గారే చూస్తున్నారు. వారికి భారత మానవ హక్కుల మండలి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, నియోజకవర్గ కమిటీ తరపున నేను ఈరోజు శాల్వాతో సత్కరంగా ఆయన్ని సన్మానించాలనుకుంటున్నా. చేతులతోనే ఒకసారి చప్పట్లు కొట్టండి.
చప్పట్లు కొట్టండి అందరూ. గ్రాండ్ క్లాప్. భారత మానవ హక్కుల మండలి తరఫున Ck News గారిని, శ్రీనివాస్ గారిని మద్దిశెట్టి సామేలు గారు సన్మానించడం జరిగింది. ఈ సందర్భం అందరూ మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా చప్పట్లు కొట్టాలి. Okay okay thank you thank you so much.
అందరికీ నమస్కారం. ఇందాక కూడా చెప్పాను, మరొక మాట చెప్తున్నాను. ఈరోజు ఆ గ్రామానికి గుర్తింపు వచ్చేలా చేసింది మన హెచ్ఆర్సీఏ. ఈరోజు కొత్త మేడిపల్లి అనే గ్రామంలోని అరవై కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళకి ఎటువంటి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, ఎటువంటి వస్తువులు లేవు. వీటికి హెచ్ఆర్సీఏని సందర్శించిన తర్వాత మద్దిశెట్టి సామేలు గారి ఇంటికి పలుమార్లు మేము వెళ్ళడం జరిగింది. అప్పటి నుండి హెచ్ఆర్సీఏని, నేషనల్ కమిషన్ అని, లోకాయుక్తని, హ్యూమన్ రైట్స్ ని లెటర్లు పెట్టడం జరిగింది. వాటి ద్వారా ఇవాళ గ్రామానికి గుర్తింపు వచ్చింది. మరికొన్ని సేవలు చేయాలని, మరికొంతమందికి హెచ్ఆర్సీఐ మద్దిశెట్టి గారి వారి చేయూత ఉండాలని, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ తరఫున వీడియో తీస్తున్న అన్నగారికి కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా గురించి చెప్పినందుకు ధన్యవాదాలు. మీకు ఎవరికైనా హ్యాండిక్యాప్డ్ ఉన్నా, మీకు ఎవరికైనా పెన్షన్లు రాకపోయినా జిల్లా డాక్టర్ గారు మన మద్దిశెట్టి గారి ద్వారా నాకు పరిచయం అయ్యారు.
జిల్లా పెద్ద డాక్టర్ అయినా పెద్ద జబ్బులున్నా ఎంఆర్ఐ స్కానింగ్లు తీయాలన్నా ఫ్రీగా తీపిస్తా. వీళ్ళు లెటర్ ఇచ్చి ఒక స్టాంప్ పెడితే మనకి ఇస్తారు. ఎందుకంటే గవర్నమెంట్ ప్రభుత్వంలో డాక్టర్ల యొక్క వాళ్ళకి సంబంధించిన కొన్ని పాయింట్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి నాకు అవకాశం ఇస్తారు, అది నేను చేసి పెడతాను. ఆధార్ కార్డులు ఇవన్నీ ఏమన్నా ఉన్నా సలహాలు సూచనలు ఇస్తా. అయ్యగారిని సంప్రదించాలి. ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క పాస్టర్ గారికి, మద్దిశెట్టి గారికి, హెచ్ఆర్సీ టీం అందరికీ పాదాభివందనాలు మరొకసారి.
హెచ్ఆర్సి టీం అంతా ఫస్ట్ అన్నగారు
వెళ్దాం, సోమవారం వెళ్దాం, కలెక్టర్ ఆఫీస్కి వెళ్దాం.
सोमवार
సోమవారం
భద్రాద్రి కదా.
కాదు, ఖమ్మం జిల్లా వెళ్దాం, మనం అందరం వెళ్దాం.
बोर बोर भी एक ही है सर, वहाँ पानी आता है जो एक घंटा आता है बंद हो जाता है, कुछ भी नहीं मिलता है।
यूजीएस में लेटर रखेंगे, आता बोरा आता
जी हाँ जी। तो उसी दिन कलेक्टर भी लिख के दिए थे।
कलेक्टर नहीं, एमपीडीओ है ना तेनकूर में ना रखना है।
जी जी हाँ, वो वो बोले सर अब फिर जाओ कलेक्टर से फिर मिलो, मिलने के बाद ही जी आते सर।
हाँ मैं आएंगे, ये स्टेट कमेटी खम्मम में रहता, ओके, सब जने जाको कलेक्टर से मिलेंगे, ओके, मंडे मिलेंगे, ओके।
जी जी सोमवार सोमवार को आएंगे सर। పేపర్కి వస్తుందా?
ఓకే, ఇదే నా గంగుల నాచారం.